హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో ఇది వచ్చేసి ఒక 1 వీక్ బ్యాక్ వ్లాగ్ అనమాట. సో ఏమనుకోద్దు, ఇది ఒకటే పెండింగ్ ఉంది, మిగిలినవన్నీ కూడా రీసెంట్ వ్లాగ్స్ అయితే ఉన్నాయి. నెల్లూరుకు వచ్చిన తర్వాత ఎక్కువ వ్లాగ్స్ అయితే ఏం షూట్ చేయలేదండి. నేను వచ్చినప్పటి నుంచి ఇంకా వర్క్స్ అని అది అని కొంచెం ఎక్కువ మిషన్ వర్క్ ఉండిపోవడము, ఇంకా పిల్లలు ఇదంతా ఉండేసరికి వ్లాగ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు. సరే అమ్మ వాళ్ళ ఊర్లో షూట్ చేసినవి ఉన్నాయి కదా, అవి పోస్ట్ చేసుకుందాం మెల్లిగా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మార్నింగ్ అనమాట ముగ్గు పెట్టాను. సో చూసారు కదా, ఈ మధ్య మళ్ళీ కొంచెము నాకు మెయిన్ నచ్చేది ఏంటి అంటే మీ అందరికీ తెలిసిందే, మంచిగా ముగ్గులు పెట్టడము, ఇలాగా నీట్గా ఉంటే నాకు వాకిలి అనేది బాగా అనిపిస్తుంది. ఆ మార్నింగ్ అనేది నాకు ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది అనమాట. సో అందుకని ఈరోజు ఒక చిన్న ముగ్గు, అందులో కూడా ఇలాంటి మెలికల ముగ్గులు అంటాం కదా, ఓల్డ్ స్టైల్, ఇవి బాగా నచ్చుతాయి. సో ఈరోజు అయితే ఒకటి ఇట్లా పెట్టేసి దాంట్లో కొంచెం కలర్ వేసేసి సో 2 పువ్వులు అయితే పెట్టానమాట. సో చూసారు కదా వాకిలి ఎంత నీట్గా ఉందో. అండ్ ఈవినింగ్ వరకు కూడా ఇటువైపు మనకి బండ్లు కానీ అవేం తిరగవండి. సో దానివల్ల ఏంటంటే మనకి అలానే ఉంటుందన్నమాట. రేపు మార్నింగ్ నేను కడిగేంత వరకు ఈ కుక్కలు వచ్చి మధ్యలో చెత్త చెదారం అంతా వేస్తాయి కానీ సో మిగిలినంతా బాగుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి మా రుత్విక్ బాబు బర్త్డే అనమాట. సో పొద్దున్నే స్నానం చేయించేసి దీపారాధన చేసి బొట్టు పెట్టేసి సో రుత్విక్ని అయితే రెడీ చేసేసాను. సో వాళ్ళైతే ఇంకా స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యారనమాట. ఈరోజు స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి అన్నాడు. కాకపోతే ఇంకా పిల్లలకి చాక్లెట్స్ అవి ఇవ్వడము అదంతా ఉంటుంది కదా, అండ్ వాళ్ళు వెళ్ళడం ఈసారి లేట్గా వెళ్ళారు స్కూల్కి. సో ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయినా తీసుకొద్దాంలే అని చెప్పేసి స్కూల్కి అయితే రెడీ చేసి పంపిస్తున్నాను.
హాయ్ రుత్వి, ఈరోజు మా రుత్విక్ బాబు బర్త్డే. హాయ్, ఇట్రా.
హాయ్ ఫ్రెండ్.
ఇట్రా రుత్వి, పట్టుకో ఫ్లవర్ పట్టుకో, కింద గట్టిగా పట్టుకో. చూపి
బాగా రుచుకుంటున్నాయి.
చూపి. పద.
మా చీమలు ఉన్నాయి, నల్ల చీమలు.
పద.
ఇంకా ఈరోజు రుత్విక్ బర్త్డే కదండి, రుత్విక్కి కొత్త డ్రెస్ వేసాము. ఇంకా లౌక్య కూడా యూనిఫామ్ వేసుకోకుండా నేను కూడా కొత్త డ్రెస్సే వేసుకుంటాను అని చెప్పేసి, అంటే కొత్తదేం కాదు, ఇంతకు ముందు ఉండింది సివిల్ డ్రెస్సే వేసేసుకునింది అనమాట. సో ఇంక రుత్విక్ వేసుకున్నాడు కదా, నేను కూడా వేసుకుంటాను అని చెప్పి, సరే కదా ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు అలాగే ఉంటుంది కదా, వాడు కొంచెం కొత్తగా ఉండి తిని యూనిఫామ్ అంటే సరేలే అని చెప్పేసి వేసేసాను. సో ఇంకా రుత్విక్తో పాటు వెళ్ళి తిను కూడా చాక్లెట్స్ పంచేసి వస్తుందంట. రుత్విక్ ఆఫ్టర్నూన్ నుంచి తీసుకురండి మమ్మీ అని చెప్పేసి అడుగుతూ ఉంటే లౌక్య స్టార్ట్ చేసింది. వాళ్ళ అన్నయ్యకి లౌక్యకి నార్మల్గా అయితే అస్సలు పడదండి. రుత్విక్ని తీసుకొస్తే రుత్విక్ని కొంచెం మంచిగా చేసుకున్నామంటే సో రుత్విక్ ఒప్పిస్తాడు అని చెప్పేసి రుత్వి నేను కూడా నీతో పాటు వస్తాను రుత్వి, మనం ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి అది చేద్దాం ఇది చేద్దాం అని రుత్విక్ని కూల్ చేస్తూ ఉంది. మా రుత్విక్ ఏంటంటే ఈజీగా కూల్ అయిపోతాడండి. సరే లౌక్య మన ఇద్దరం వచ్చేద్దాంలే, నేను డాడీకి చెప్తాను అని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు.
అలా
సో రుత్విక్ అయితే కరిగిపోయాడు అనమాట వాళ్ళ చెల్లిని చూసి. సో ఇంకా అది లౌక్యకి అయితే ఒక ఫ్లవర్ వచ్చింది మేము ఊరి నుంచి వచ్చాక. సో ఆ ఫ్లవర్ అయితే పెడుతున్నాను అనమాట. తలస్నానం ఏం చేయించలేదులేండి, ఊరి నుంచి వచ్చేటప్పుడే కదా. 2 టైమ్స్ ఆల్రెడీ అక్కడ ఆ ఊర్లో మట్టి పోసుకోవడం, ఇసుకలో ఆడటం, దానివల్ల రెగ్యులర్గా తలస్నానాలే. అందుకని చెప్పి ఇంక నేను నూనె పెట్టి మంచిగా జడ వేశాను. సో ఇంకా పువ్వు కోసం అని చెప్పి పక్క పిన్ని వెతుకుతూ ఉంటే సురేష్ గారు అలానే వీడియో తీస్తూ ఉన్నారు. సో ఇంకైతే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వర్క్స్ మొన్న వీడియోలో మీరు చూసారు కదా, చాలా ఎక్కువ ఉన్నాయండి. అసలు కంటిన్యూస్గా నైట్ కూడా 2 వరకు మేల్కొని మరీ వర్క్ చేశాను. సో ఈ వర్క్స్ ఇవన్నీ పక్కన పెడితే ఆరోగ్యం ఏమైపోతుందో అని చెప్పేసి భయం వేస్తూ ఉందన్నమాట. సో ఇంకా పిల్లలు వెళ్ళిపోతే కొంచెం బ్రేక్ఫాస్ట్ అది చేసి ఫస్ట్ ఫుడ్ అనేది టైంకి తీసుకుంటే ఎంత వర్క్ చేసినా కానీ ఏం కాదు అనిపిస్తుంది. బట్ మెయిన్ నేను హెవీ వర్క్ చేస్తాను, దానికి తగినట్టు ఫుడ్ తీసుకోను అనమాట. మళ్ళీ హెవీ వర్క్ అంటే బాడీతో ఏం చేయనులేండి, మార్నింగ్ లేచినప్పటి నుంచి బ్రెయిన్తో ఎక్కువ ఉంటుంది అనమాట నాకు స్ట్రెస్. దానికి తోడు నిద్ర సరిగ్గా పోను, ఇంకేంటంటే ఫుడ్ సరిగ్గా తీసుకోను. సో ఈ రెండు ఎఫెక్ట్స్ వల్ల నా బాడీకి సరిపోవట్లేదు అనమాట ఆ స్ట్రెంగ్త్. సో ఇదండి, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో దాని తర్వాత అయితే ఇంకా ఫుల్ వర్క్స్ చేసుకుంటా ఉన్నాం అనమాట.
అండ్ ఆ రోజు
రోజు నుంచి దగ్గర దగ్గర 8 డేస్ అయితే అండి అస్సలు వ్లాగ్స్ అయితే అక్కడక్కడ షూట్ చేశాను, కానీ కంప్లీట్గా మీకు పెడతాను. అన్ని రోజులు షూట్ చేయలేదు. ఆ 8 డేస్ అయితే అసలు మార్నింగ్ ఎప్పుడవుతుందో నైట్ ఎప్పుడవుతుందో, నైట్ 2 అవుతుంది, 2:30 అట్లా అవుతుంది, పడుకుంటాము, మార్నింగ్ లేస్తాము, పిల్లల్ని స్కూల్కి పంపిస్తాము. సో దాని తర్వాత మళ్ళీ ఇంకా వర్క్ స్టార్ట్ చేయడం, మళ్ళీ ఈవినింగ్ అయిపోవడం. అసలు ఎప్పుడు ఎలా గడిచిందో కూడా తెలియట్లేదు. సో అంత ఫాస్ట్గా అంటే లేట్గా పడుకోవడం, లేవడము, వర్క్ చేయడము, బయట కూడా చూడలేదు అసలు. సో ఇంకా ముగ్గేసేటప్పుడు అట్లా మార్నింగ్ బయటకు వెళ్తానే తప్ప దాని తర్వాత ఇంకా వర్క్స్ ఫుల్ వర్క్స్తో సరిపోయింది. ఇంకా రుత్విక్ బర్త్డే కాబట్టి ఈరోజు కొంచెం బయటికి వెళ్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట. కేక్ అది తీసుకొద్దాము ఆ వేలో. సో ఇంకా పిల్లలకైతే బాక్స్లో చాక్లెట్స్ అవి పెట్టి పంపించాను అనమాట.
హలో అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీ అందరితో పాటు కొన్ని వస్తువులు అయితే షేర్ చేయబోతున్నాను. సో ఇవి నాకు బాగా నచ్చాయి అన్నమాట. సో దాన్ని బట్టి మీకు కూడా యూజ్ ఉంటుంది అంటే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే క్వాలిటీ వైజ్ కానీ ఇవంతా నాకు చాలా బాగా నచ్చాయి. సో పిల్లల కోసం అని చెప్పేసి స్టీల్లో వాటర్ బాటిల్స్ అవి తీసుకున్నాను. అండ్ విత్ నేమ్స్తో పాటు వస్తాయండి. నేమ్ తర్వాత టాటూ ఇవన్నీ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట, ఒక స్టిక్కర్ లాగా. సో లోకే కోసం బటర్ఫ్లై అండ్ మనకు ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇది బాబు కోసం అని చెప్పేసి అలా వేయించాను. సో ప్రజెంట్ మనము ఎక్కువగా ప్లాస్టిక్ అది యూజ్ చేస్తున్నాం కదా, సో నాకు అది నచ్చలేదు, దానికోసం అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. అండ్ దాంతోపాటు ఇలాగా నేమ్స్ కూడా వేస్తారు అంటే ట్రై చేశాను అనమాట. చూసారు కదా, నేమ్ పోవడం కానీ అలా ఏం ఉండదండి, చాలా బాగుంది యాంటిక్ లుక్లో ఇలాగా.
సో దీంతో పాటు ఇంకా కొన్ని తీసుకున్నాను. ఇవి ఎక్కడ తీసుకున్నానంటే ప్రియా జ్యువెలరీ అని చెప్పేసి ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. వాళ్ళ WhatsApp group details and Insta page ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. వాళ్ళ దగ్గర పిల్లలకి సంబంధించినవి అండ్ మనకి గిఫ్ట్స్, మెయిన్ వ్యాలంటైన్స్ డే వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన గిఫ్ట్స్, సో ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. గిఫ్ట్స్లో కూడా రకరకాలు ఉన్నాయండి. కస్టమైజేషన్ మనకి హౌస్కి కావాల్సిన నేమింగ్ ప్లేట్స్ కానీ, సో ఇలా మీకు కావాల్సినవి మీరు డిజైన్స్ అవి సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి వాళ్ళ దగ్గర. సో ఒకసారి మీరు చెక్ చేయండి నేను ఇచ్చిన డీటెయిల్స్ని క్లిక్ చేసి. సో ఇది వచ్చేసి నేమింగ్ ప్లేట్ అనమాట. చూసారు కదా ఫినిషింగ్ కానీ ఎంత బాగుందో. సో క్వాలిటీ చాలా చాలా బాగుందండి. ఇదే కాదు అన్నీ కూడా 100% క్వాలిటీ ఉన్నాయి. సో ఇదనమాట నేమింగ్ ప్లేట్. మొత్తం గ్లాసీ లుక్ వచ్చి నేమ్స్ అవి ఏంటంటే గోల్డ్లో హైలైట్ చేయించాను. సో ఇదనమాట. అండ్ వాటితో పాటు లంచ్ బాక్సెస్ కూడా తీసుకున్నాను పిల్లలకి. సో క్వాలిటీ, స్టీల్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఇలా. అండ్ దీంట్లోకి వచ్చేసి కర్రీ పెట్టుకోవడానికి కూడా ఇలా. అండ్ వీటికి కూడా మీరు గమనించినట్లయితే సో ఎవరికి వాళ్ళకి నేమ్స్ వేయించేసాను. సో తర్వాత ఇది కర్రీ అవి పెట్టుకోవడానికి బాక్స్ అన్నమాట. సో ఇలా దేనికి దానికి అట్లాగా సపరేట్గా నేమ్స్ అవి వచ్చేసాయి. లౌక్యకి రుత్వికి కూడా ఇది లౌక్య అది బాక్స్. అండ్ దీనికి ఇది క్వాలిటీ చాలా బాగుంది స్టీల్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పూన్స్ కూడా ఇచ్చారండి. స్పూన్స్కి కూడా అసలు వెయిట్ చూసుకున్నట్లయితే స్టీల్ చాలా బాగుంది. అండ్ స్పూన్స్కి కూడా నేమ్స్, ఒక ఫోర్క్ అండ్ ఒక స్పూన్ అనమాట. చాలా మంచి క్వాలిటీ. సో స్పూన్స్ మీద కూడా నేమ్స్ అయితే ఇచ్చేసారు కదండి. ప్రియా జ్యువెలరీ అని చెప్పేసి ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. వాట్సాప్ గ్రూప్ అండ్ వాళ్ళ ఇన్స్టా పేజ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో మీ పిల్లలకి కానీ లేదంటే ఏదైనా గిఫ్ట్స్ ప్లాన్ చేసుకోవాలన్నా, ఇలాంటి నేమింగ్ బోర్డ్స్ అలాంటివి ఏదన్నా ప్లాన్ చేసుకోవాలన్నా, ఇంకా రకరకాల ఐటమ్స్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఫోటో ఫ్రేమ్స్ డిజైన్స్ చేస్తారు కదా, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి అండ్ ట్రస్టెడ్. చాలా వరకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు, చాలా మంది పర్చేస్ చేస్తున్నారు. నాకు కూడా క్వాలిటీ 100% నచ్చింది కాబట్టి మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ట్రై చేయండి, డీటెయిల్స్ అన్ని దొరికేస్తాయి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను 2 డేస్ నుంచి వర్క్ చేశానండి. సో ఆ వర్క్స్ అనమాట కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కస్టమర్కి అయితే ఇచ్చేసేయాలి. సో 2 పట్టు శారీస్ అయితే పంపించారు. నేను ఊరి నుంచి వచ్చేసరికి ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇంకా వాటికైతే వర్క్స్ కంప్లీట్ చేసేసాను 2 డేస్లో. సో ఇంకా వాళ్ళకి మ్యారేజ్ ఉందని చెప్పి తీసుకున్నారు. సో శారీ వచ్చేసి ఇదండి, మంచి ఆరెంజ్ పీచ్ కలర్ అంటాం కదా, అండ్ దానికి వచ్చేసి బిగ్ బార్డర్, మంచి పింక్ కలర్, చాలా బాగుంది శారీ అయితే. అండ్ దానికి వచ్చేసి పట్టు శారీ కాబట్టి ప్లెయిన్ క్లాత్ మీద బాగుంటుంది. బట్ ఎవరైనా ఈవెన్ నేనైనా కానీ పట్టు శారీస్ ఇలాంటివి కాస్ట్లీ పెట్టి తీసుకున్నప్పుడు బ్లౌజ్ పీస్ పక్కన పడేయడానికి ఒప్పదు. సో అందుకని ఆల్మోస్ట్ నేను నా మెంటాలిటీ లాగే కదా అని చెప్పేసి కస్టమర్ని అడుగుతాను ప్లెయిన్ బాగుంటుంది అని చెప్పేసి. సో దీని మీద కూడా వర్క్ బాగుంటుంది, కాకపోతే కొంచెం మనకేంటంటే సెల్ఫ్ లాగా అనిపిస్తుంది అనమాట.
కాకపోతే ఈ బ్లౌజ్ అనేది బాగా షైన్ ఉంటుంది. సో దానికి దీనికి బాగా మ్యాచ్ అవుతుంది. సో వర్క్ కూడా బాగానే కనిపిస్తుంది అండి. కాకపోతే కొంచెం మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ రియల్గా స్టిచ్చింగ్ కూడా నేనే చేయించాను. స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది. శారీలో గ్రీన్ ఉంటుందండి. సో దానికోసం అని చెప్పేసి గ్రీన్ ఫ్లవర్స్ అయితే కొంచెం నేను హైలైట్ చేశాను అనమాట. ఎందుకంటే ఆకులు ఇవన్నీ కూడా శారీ కలర్ యూజ్ చేసినా కొంచెమైనా డిజైన్ హైలైట్ అవ్వాలి కాబట్టి సో ఇలా క్రియేట్ చేశాను. ఈవెన్ మనకి మగ్గంలో కూడా అలానే హైలైట్ స్టోన్స్ వీటితోనే కాబట్టి హైలైట్ చేసేది. సో మనం కూడా కొంచెం హైలైట్ చేస్తేనే ఆ డిజైన్ లుక్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇంకా ఇది నెల్లూరులో ఉండే వాళ్ళే అండి. ఎవరైనా నెల్లూరులో ఉండే వాళ్ళు కూడా ఆ బ్లౌజెస్కి వర్క్ చేయించుకోవాలి అంటే మీ మెజర్మెంట్ బ్లౌజు అలాగే శారీ అవి నాకు పంపించారు అంటే నేనైతే వాట్సాప్ నెంబర్ ఇస్తాను. సో దానికి మెసేజ్ చేయండి. పికప్ అండ్ నేను వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ అడ్రస్కి ఇచ్చేస్తాను. సో నా పాసిబిలిటీని చూసుకొని, అంటే మేము ఉండేది కొంచెం దూరం, మనకు ఒక పర్మనెంట్ అడ్రస్ లేదు కాబట్టి సో చాలా వరకు కూడా వర్క్స్ చేయించుకోవాలని చూస్తున్నారు. సో దానికోసం అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో ట్రై చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంకా ఆ రోజు ఆ బ్లౌజ్ అది డెలివరీ చేసేసి ఇంకా మిగిలిన శారీస్కి ఆర్డర్ వచ్చింది కదా, వాటి
థ్రెడ్స్ మళ్ళీ జరీస్ ఇవన్నీ వెళ్ళేసి షాపింగ్ చేసేసి వచ్చామన్నమాట. మళ్ళీ మళ్ళీ తిరగకుండా వర్క్స్ స్టార్ట్ చేయాలి అని చెప్పి. సో ఇంకా తీసుకొని వచ్చేటప్పుడైతే కేక్ తీసుకొచ్చాము. రుత్విక్ అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఆఫ్టర్నూన్ నుంచి అక్కడే వదిలిపెట్టామన్నమాట. సో వాళ్ళు మార్నింగ్ నుంచి అక్కడికి వెళ్ళలేదు కదా, సో బర్త్డే కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా లంచ్ అది పెట్టకుండా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాము. అక్కడే తిని అక్కడే ఉన్నారనమాట. సో ఇంక ఇంటికి తీసుకొద్దాం అనుకున్నాం కానీ ఇంకా మళ్ళీ అత్తయ్య వాళ్ళు రావాలన్నా కానీ మనకి కొంచెం దూరం అవుతుంది కదా. సో ఎందుకులే ఒకేసారి ఇక్కడే ఉన్నారు కదా, ఇక్కడే కేక్ కటింగ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అత్తయ్య వాళ్ళ ఇంటికే వచ్చాము. అండ్ చాలా వరకు కూడా అడుగుతున్నారు కదా, వెళ్ళట్లేదు, మీ అత్తయ్య వాళ్ళు కనిపించట్లేదు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు కదా. సో అదేం లేదండి, నేను కొంచెం బిజీ అయిపోయాను చాలా వరకు కూడా, బయటకు వెళ్ళడానికి కూడా పాసిబుల్ లేదు. సో ఇంతకు ముందు అంటే కొంచెం ఫ్రీగా ఉన్నాం కాబట్టి cooking చేసుకోవడం కానీ ఏదైనా మాకు కొంచెం దూరం అయిపోయింది. వాళ్ళు రావాలన్నా కానీ కొంచెం దూరం కాబట్టి సో చీటికి మాటికి రాలేరు. ఏదన్నా పిల్లల బర్త్డేస్ కానీ ఏదన్నా మా ఇంట్లో చేసుకుంటున్నామంటే ఉన్నంతలోనే సో ఫ్యామిలీతో కలిసే చేసుకుంటామన్నమాట. సో వాళ్ళు రాలేరు కాబట్టి నైట్ టైము మొన్న ఆల్రెడీ వచ్చారు, న్యూ ఇయర్ అప్పుడు సురేష్ గారి బర్త్డే అప్పుడు కూడా వచ్చారనమాట. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లోనే నేను వీడియోస్ తీస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు నాకు వీడియోస్ కంటే కూడా ఈ వర్క్ అనేది కొంచెం హెవీ ఉండటం వల్ల ఫోకస్ పోయింది, అందుకని వీడియోస్ గుర్తుండట్లేదు అనమాట. సో అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అండ్ కలుసుకోవడం కూడా చాలా తక్కువైందిలేండి. సురేష్ గారు పిల్లలు వెళ్తూ వస్తూ ఉంటారు కానీ నేనేంటంటే పర్మనెంట్గా ఇంట్లోనే నాకు సరిపోతుంది, ఇంట్లో పనులకి అండ్ నా యూట్యూబ్. ఈ మెయిన్గా ఇప్పుడు ప్రజెంట్ ఈ 5 మంత్స్ నుంచి ఈ హెవీ వర్క్స్ వల్ల సో అసలు నేను బయటికి వెళ్ళి
కొంతసేపు కూర్చోవడానికి కూడా టైం ఉండట్లేదు. ఇంతకుముందు అంటే ఈవినింగ్ అయిందంటే హ్యాపీగా బయట కూర్చునే వాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు అసలు బయటికి వెళ్ళడానికి కూడా లేదు. చెప్పాను కదా స్టార్టింగ్లోనే, ఎప్పుడు మార్నింగ్ అవుతుందో ఎప్పుడు నైట్ అవుతుందో కూడా తెలియనంత వర్క్స్ సరిపోతున్నాయన్నమాట నాకైతే. సో అదండి, ఇంకా హ్యాపీగా రుత్విక్ని అయితే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో బర్త్డే కేక్ అయితే కట్ చేయించాము. సో నార్మల్గా చెప్పాను కదండి, హెవీగా ఏది సెలబ్రేట్ చేయము. ఇప్పటికీ పిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళ బర్త్డేస్ కానీ ఏదైనా సింపుల్గానే ఉంటుంది. నాకు కానీ సురేష్ గారికి కానీ అలానే ఇష్టం అనమాట. హెవీ హెవీగా హరీబరీ చేసే అంత ఇష్టం ఉండదు, ఏముందిలే అని చెప్పి. అది కూడా చిన్న పిల్లలు కాబట్టి సో వాళ్ళ హ్యాపీనెస్ కోసం అయితే చేస్తూ ఉంటామన్నమాట. మంచిగా ఫ్యామిలీతో అలా కేక్ కట్ చేసేసి సో ఆశీర్వదించేస్తే అంతటితో వాళ్ళు హ్యాపీ, పిల్లలు కూడా. సో అది కూడా వాళ్ళకి ఇష్టం ఉన్నన్ని రోజులు చేస్తాము. సో అది వాళ్ళ తృప్తి కోసం అనమాట. అండ్ ఇంకా డిన్నర్ కూడా అక్కడే చేసేసాము. ఇంకా ఆ రోజు కూడా వర్క్ ఏంటంటే ఇంకా బర్త్డే కదా పిల్లాడితో ఉండాలి అని చెప్పేసి ఆ రోజు ఒక్కటే కొంచెం అప్పటి వరకు వర్క్ చేసి ఇంకా ఎలాగో థ్రెడ్స్ కోసం అని చెప్పి వచ్చి ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. దగ్గర దగ్గర ఒక 10:30 11 వరకు అక్కడే ఉన్నాము. ఇంకా అక్కడే ఆర్డర్ చేసుకొని నాన్ వెజ్ అది బిర్యానీస్ ఏదో బుక్ చేశారు సురేష్ గారు. ఇంకా అక్కడే తినేసి ఇంకా వచ్చేసామన్నమాట. సో అదండి. ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఎందుకు రావట్లేదు, ఎవరు కనిపించట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు అని. అదేం ఉండదు, చెప్పాను కదా సిచ్యువేషన్స్ అయితే ఇవన్నమాట. ఇంతకుముందు అంటే పక్క పక్కనే ఉండేవాళ్ళం, నేను కొంచెం ఫ్రీ ఉండేదాన్ని. సో వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళము. సో మెయిన్ నాకైతే కుదరట్లేదు అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
తప్పకుండా.
తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends, take care.